అనకాపల్లి జిల్లాలోని యలమంచలి అవిశ్వాస తీర్మానానికి ఒక్క కౌన్సిలర్ కూడా హాజరు కాలేదు. మున్సిపల్ కార్యాలయంలో Narsipatnam ఆర్డీఓ వివి రమణ ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మాన సభ ఏర్పాటు చేశారు. అయితే ఈ సమావేశానికి ఇరవై ఐదు మంది కౌన్సిలర్లలో ఒక్కరు కూడా హాజరు కాలేదు. దీంతో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు సభ వాయిదా వేస్తున్నట్టు అధికారులు ప్రకటించారు. వైసీపీ నుంచి గెలిచి బీజేపీలో చేరిన మున్సిపల్ చైర్మన్ Rama Kumari పై వైసీపీ కౌన్సిలర్లు కమిషనర్కు గత నెల ఇరవై ఆరున అవిశ్వాస తీర్మానం నోటీసులు ఇచ్చారు. సభ జరగడానికి పదిహేడు మంది సభ్యులు కావాల్సి ఉండగా వైసీపీలో ప్రస్తుతం పద్నాలుగు మంది మాత్రమే ఉన్నట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
గీత, ఏదైతే అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఎలమంచిలి మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మాన సభ అయితే ఈ రోజు ప్రారంభం కాలేదు. పది గంటలకు ప్రారంభం కావాల్సిన సభకి ఒక్క కౌన్సిలర్ కూడా రాకపోవడంతో సభనైతే మధ్యాహ్నం పన్నెండున్నర నిమిషాలకు వాయిదా వేస్తున్నట్టు ఆర్టీఓ వివి రమణ అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే గత నెల ఇరవై ఆరవ తేదీన మున్సిపల్ చైర్మన్ పిల్లా రమా Rama Kumari మీద అవిశ్వాస తీర్మానం నోటీస్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ రోజు సభకు కూడా ఏర్పాట్లు చేశారు. ఈలోగానే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇరవై మూడు మంది సభ్యులు ఉన్నారో ఇరవై మూడు మందిలో ఆరుగురిని అయితే ఇప్పటికే ఆ Rama Kumari ఆధ్వర్యంలో వాళ్ళని క్యాంపు కూడా తరలించి ఆ విహార యాత్ర కూడా ఏర్పాటు చేసి వాళ్ళనైతే ఊటీలో ఉంచినట్టుగా తెలుస్తుంది. దీంతో పద్నాలుగు మంది వరకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం పడిపోయింది. కానీ ఈ రోజు సభ జరగడానికి అయితే పదిహేడు మంది సభ్యులు అవసరం ఉంటుండగా ఇంతవరకు కూడా ఒక్క సభ్యుడు కూడా హాజరు కాకపోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇరవై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి చైర్మన్ గా ఉన్నటువంటి Rama Kumari ఇటీవల బీజేపీలో చేరారు. దీంతో పాటు ఆమె ఆమెతో పాటు ఆ ఒక టీడీపీ కౌన్సిలర్, ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్ కౌన్సిలర్ కూడా ఉన్నారు. వీళ్ళు కాకుండా వైఎస్ఆర్సీపీ నుంచి పంతొమ్మిది మంది సంతకాలు పెడుతూ అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజు అయితే ఆ వైఎస్ఆర్సీపీ బలం పద్నాలుగు పడిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు సభకైతే ఎవరు హాజరు కాకపోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. మరి సభ జరుగుతుందా లేదా అనేది అయితే సస్పెన్స్ కొనసాగుతుంది. పన్నెండున్నరకి మళ్ళీ సభ సమావేశం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి చూసుకుంటే ఈ రోజు సభగానే వీగిపోతే Rama Kumari మిగతా కాలం కూడా చైర్మన్ గా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఎలమంచిలి మున్సిపాలిటీని బీజేపీ కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆ సభ మళ్ళీ పన్నెండున్నర వరకు అయితే వాయిదా పడిన నేపథ్యంలో ఏం జరగబోతుందని ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఆ మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సభ సజావుగా జరిగేందుకైతే అధికారులు ఏర్పాట్లు చేశారు. మరి కాసేపట్లో దీనికి సంబంధించి ఫలితాలు అయితే తేలబోతున్నాయి.
రైట్.